హాయ్ ఫ్రెండ్స్, మీలో ఎంతమందికి చింతచిగురు పప్పు గురించి తెలుసో నాకు కామెంట్ చేయండి. తెలిసిన వాళ్ళు మీరు కూడా ఇలానా చేస్తారా లేదా కామెంట్ చేయండి. తెలియని వాళ్ళు నా వీడియో చూసి ఒకసారి ఈ విధంగా ట్రై చేసేసి టేస్ట్ చేసేయండి. ఇంకా నేనైతే చింతచిగురు పప్పు ఏ విధంగా వండుతాను అనేది చూసేయండి. నేనైతే ఒక కప్పు పెసరపప్పు తీసుకుని శుభ్రంగా వాష్ చేసేసి కప్పుకి రెండు కప్పులు వాటర్ వేసాను. ఇప్పుడైతే చింత చెట్టు నుంచి తీసుకొచ్చిన చింత చిగురిని శుభ్రంగా వాష్ చేసేసుకుని ఆ పప్పులు అయితే వేసేసుకుంటున్నాను. ఈ చింత చిగురు పప్పు అనేది మనం కందిపప్పులో వేసి చేసే కన్నా పెసరపప్పులో కమ్మగా పుల్ల పుల్లగా టేస్ట్ అయితే బాగుంటుంది. మీరు కావాలంటే కందిపప్పులో కూడా వేసుకోవచ్చు, కానీ పెసరపప్పులో టేస్ట్ అయితే ఎక్కువగా ఉంటుంది. చింత చిగురు వేసిన తర్వాత ఎప్పుడైనా సరే మనం పప్పు టమాటా కానివ్వండి, పప్పు ఆకుకూర ఏది వండినా సరే ఆ పప్పులో పచ్చిమిర్చి వేసుకుంటే ఆ పచ్చిమిర్చి అన్నంలో కలుపుకునేటప్పుడు కారం కారంగా చాలా బాగుంటాయి. అందుకే నేను ఎప్పుడు పప్పుతో ఏ ఆకుకూర చేసినా ఏం చేసినా సరే అలా పచ్చిమిరపకాయలు అయితే వేస్తాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద ఈ పప్పు చింతకూర అనేది పెట్టేసుకున్నాను. మీరు చింత చిగురు వేస్తే పప్పు ఉడుకుతుందా లేదా అనే డౌట్ రావచ్చండి, కానీ పప్పు అయితే బాగానే ఉడికిపోతుంది. కావాలంటే కుక్కర్లో కూడా పెట్టుకోవచ్చు. నేను డైరెక్ట్గా గిన్నెలో అయితే ఈ పప్పు చింత చిగురు అనేది పెట్టేశాను. పప్పు అంతా కూడా బాగా ఉడికిన తర్వాత ఇప్పుడు కలర్ కోసం కొంచెం పసుపు అయితే వేసుకోవాలి. ఇలా ఒకవైపు పప్పు చింతకూర ఉడుకుతూ ఉంటుంది, నేను ఇంకొక వైపు అయితే పోపు అయితే పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని దానిలో టూ టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకున్నాను. ఇప్పుడు దీనిలో వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే టూ టేబుల్ స్పూన్ల వరకు ఆవాలు వేసుకుని ఒక వెల్లుల్లి రెబ్బలు చితక్కొట్టుకుని వేసుకున్నాను. అలాగే రెండు ఎండుమిర్చి, అలాగే రెండు రెబ్బలు కరివేపాకు కూడా వేసుకుని పోపు అంతా కూడా నేను వేయించేసుకుని ఇప్పుడు పప్పు అంతా కూడా బాగా ఉడికిన తర్వాత ఇప్పుడు దీనిలో రుచికి సరిపడినంత ఉప్పు అయితే వేసుకుంటున్నాను. మీరు కందిపప్పుతో చేసుకున్న సేమ్ ప్రాసెస్లో అయితే ఈ పప్పు చింతకూర అనేది చేసుకోవచ్చండి. మీరు కందిపప్పుతో చేసుకునేలా ఉంటే డైరెక్ట్గా ఇవన్నీ కూడా కుక్కర్లో పెట్టేసుకుని ఉడికిన తర్వాత పోపు వేసేసుకోండి. ఇప్పుడు నాకు పప్పు అంతా రెడీ అయిపోయిన తర్వాత చివరిలో నేనైతే పోపు వేసేసుకుంటున్నాను. మీరు ఒకవేళ ఎప్పుడైనా ఈ పప్పు చింత చిగురు టేస్ట్ చేయకపోతే ఒక్కసారైనా తిని చూడండి, చాలా బాగుంటుంది. తప్పకుండా మీ అందరికీ నచ్చుతుంది.